పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రేమగల ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనము పెంతుకోస్తు మహోత్సవాన్ని కొనియాడుతూ ఉన్నాం. ఈ పెంతుకోస్తు మహోత్సవము అంటే తిరుసభ జన్మదినోత్సవం అని మనము గ్రహించాలి. ఈనాటి దివ్య పఠనాల్ని మనము చూసినట్లయితే మొదటి పఠనము అపోస్తల కార్యములు రెండో అధ్యాయము ఒకటి నుండి పదకొండు వచనములు, రెండో పఠనాన్ని పునీత చిన్నప్ప గారు రాసిన మొదటి కొరింథీయులకు రాసిన లేఖ పన్నెండో అధ్యాయము మూడు నుండి ఏడు వచనములు మరియు పన్నెండు నుండి పదమూడు వచనములు, పవిత్ర సువిశేషాన్ని యోహాను గారు రాసిన సువిశేషము ఇరవై అధ్యాయము పంతొమ్మిది నుండి ఇరవై మూడు వచనాలను ధ్యానిస్తూ ఉన్నాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, సర్వేశ్వరుని ఆత్మ లోకమంతటా వ్యాపించెను, సమస్తము వారి ఆధీనంలో ఉన్నది. ధ్వనించిన ప్రతి మాట వారికి తెలియను. అల్లెలుయా, అల్లెలుయా. నేడు పెంతుకోస్తు లేదా పవిత్రాత్మ పండుగను నేడు శ్రీసభకు ఎంతో శుభదినము, ఆనందదాయకమైన రోజు. పవిత్రాత్మ మనపై వేంచేసిన రోజు, దైవిక జీవితము మన హృదయాలలోకి ప్రవేశించిన రోజు, తల్లి శ్రీసభ జన్మించిన రోజు, దేవుని రక్షణ కార్య గొప్ప ఫలితమే పరిశుద్ధాత్మ దిగిరావడం. ప్రియ సహోదరి సహోదరులారా, ఇది యూదుల పండుగ. మరి యూదుల పండుగైన పెంతుకోస్తు పండుగ రోజున విశ్వాసులు పరిశుద్ధాత్మతో నింపబడ్డారు. పెంతుకోస్తు అనేది గ్రీకులో అంటే యాభై అని అర్థం. యూదులు పాస్కా పండుగ అనంతరం ఏడు వారాల తర్వాత అంటే యాభై రోజుల తర్వాత పెంతుకోస్తు పండుగను కొనియాడేవారు. అది యూదుల మూడు ప్రధాన పండుగలలో రెండవ ముఖ్యమైన పండుగ. పెస్ అంటే పాస్కా పండుగ, పెంతుకోస్తు అంటే పెంతుకోస్తు పండుగ, సుకోత్ అంటే గుడారాల పండుగ. యూదులు ప్రధానంగా కోతకాలం ముగియే సందర్భమున దేవునికి కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలుపుటకు ఈ ఉత్సవాలను కొనియాడేవారు. ఆ రోజు గోధుమ పంట ప్రథమ ఫలాలను దేవునికి అర్పించేవారు. అలాగే తరువాత కాలంలో దేవుని సినాయి పర్వతంపై ఐగుప్తు నుండి విడుదలైన యాభైవ రోజున దేవుడు మోషేకు పది ఆజ్ఞలు వసగిన జ్ఞాపకార్థముగా ఈ పండుగను కొనియాడేవారు. యూదులు ఈ పండుగకు ప్రపంచ నలుమూలల నుండి యెరూషలేముకు వచ్చేవారు. క్రైస్తవులైన మనము ఉత్థాన పండుగ అనంతరము ఏడు వారాల తరువాత మోక్షారోహణ పండుగ అనంతరం పది రోజుల తరువాత పవిత్రాత్మ పండుగను కొనియాడుచూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి పండుగలలో మూడు ముఖ్యమైన అంశాలను మనము ప్రస్తావించుకోవాలి. మొదటిది పవిత్రాత్మ వాగ్దానము. నేను తండ్రిని ప్రార్థింతును, మీలో ఎల్లప్పుడూ ఉండుటకు మరి ఒక ఆదరణకర్తను ఆయన మీకు అనుగ్రహించును, నేను మిమ్ము అనాథలుగా విడిచిపెట్టనని యేసు శిష్యులకు వాగ్దానము చేసినట్లుగా యోహాను శుభవార్త పద్నాలుగో అధ్యాయము పదహారు పద్దెనిమిది వచనాలలో మనము వాక్యం ద్వారా తెలుసుకుంటూ ఉన్నాం. ఇది నిజము. కాబట్టి పవిత్రాత్మ వచ్చినప్పుడు శిష్యులు ఆయనకు సాక్షులుగా ఉండాలని కోరారు తండ్రి ప్రభువు. నేడు తండ్రి యొద్ద నుండి మీ యొద్దకు పంపునున్న ఓదార్చెడు వాడును, తండ్రి యొద్ద నుండి నన్ను వచ్చు సత్య స్వరూపియగు ఆత్మ వచ్చినప్పుడు ఆయన నన్ను గూర్చి సాక్ష్యమిచ్చును. మీరు మొదటి నుండి నా వెంట ఉన్నవారు కనుక మీరును నన్ను గురించిన సాక్షులు అని యోహాను శుభవార్త పదిహేనో అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనములు మరియు పదహారో అధ్యాయము ఏడవ వచనములో వాక్యం సెలవిస్తూ ఉన్నది. తనకు సాక్షులుగా ఉండమని ప్రభు తన శిష్యులను ఆహ్వానించి ఉన్నారు. ఎందుకంటే వారు ఆయనతో జీవించారు, ఆయనతో జీవితాన్ని ప్రేషిత కార్యాన్ని పంచుకొని ఉన్నారు, ఆయన బోధనలో ఆలకించి ఉన్నారు, ఆయన అద్భుతాలలో పాలు పంచుకున్నారు, ఆయన జీవితానికి, శ్రమలకు, మరణానికి సాక్షులుగా నిలబడి ఉన్నారు. ఇప్పుడు వారు ఆయన ఉత్థాన మహిమను అనుభవిస్తూ ఉన్నారు. ప్రియా సహోదరి సహోదరులారా, ఇక రెండవది పవిత్రాత్మ రాకడ. మోక్షారోహానికి ముందుగా యెరూషలేములోనే ఉండమని తండ్రి దేవుని వాగ్దానాన్ని స్వీకరించుటకు సంసిద్ధులమని యేసు తన శిష్యులను కోరి ఉన్నట్లుగా లూకా శుభవార్త ఇరవై నాలుగో అధ్యాయము నలభై తొమ్మిదవ వచనంలో చూస్తూ ఉన్నాం. దాని నిమిత్తమై శిష్యులు మరియ తల్లితో కలిసి ప్రార్థనలో ఒక చోట కూడి ఉండిరి. అప్పుడు యేసు ప్రభు వాగ్దానము చేసిన విధముగానే యూదుల పవిత్రాత్మ పండుగ రోజున వారు పవిత్రాత్మతో నింపబడ్డారు. అపోస్తల కార్యముల రెండో అధ్యాయము నాలుగవ వచనంలో ఈ విషయాన్ని మనము చదువుతూ ఉన్నాం. వారు ఉత్థాన క్రీస్తు ఆత్మతో నింపబడిరి. పెంతుకోస్తు మహోత్సవాన పవిత్రాత్మ శక్తి శిష్యులపై వేంచేసెను. అప్పుడు అగ్ని జ్వాలలు నాలుకల వలె వ్యాపించి ఒక్కొక్కరిపై నిలిచినని అపోస్తల కార్యముల రెండో అధ్యాయము ఒకటి నుండి పదకొండు వచనాలలో పవిత్రాత్మ రాకడ గురించి వింటూ ఉన్నాం. భయభ్రాంతులైన వారు పవిత్రాత్మ రాకడతో ధైర్యం పొంది క్రీస్తు సందేశాన్ని బహిరంగంగా బోధించారు. ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తు ఉత్థానం తర్వాత యాభైవ రోజున శిష్యులలో గొప్ప మార్పు సంభవించింది. వారు కలవరము, దిగులు, నిరాశతో ఉన్నారు. యూదులకు భయపడుతూ బిక్కు బిక్కుమని దిక్కుతోచని స్థితిలో ఉన్నారు శిష్యులు. ప్రార్థనలోనున్న వారిపై పవిత్రాత్మ దిగివచ్చి ఉన్నది. అలాగే యెరూషలేములో ఉన్న విశ్వాసులందరికీ వేంచేసి ఉన్నది. ఈ భూలోకంలోని ప్రతి దేశం నుండి వచ్చిన దైవభక్తులకు యూదులు యెరూషలేములో నివసించుచుండిరి. అప్పుడు పవిత్రాత్మ వారికి శక్తిని వసగిన కొలది వారు అన్య భాషలలో మాట్లాడసాగిరి. ఆ శబ్దము విని జన సమూహము అక్కడికి వచ్చెను. అప్పుడు యూదులలో ప్రతి వ్యక్తియు అవిశ్వాసులు తన సొంత భాషలలో మాట్లాడుట విని కలవరపడిరి. ఇది పెంతుకొస్తు పండుగ యొక్క అనుభవము. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక శ్రీసభ పరిచర్య గురించి మాట్లాడుకున్నట్లయితే పవిత్రాత్మ రాకతో శ్రీసభ ప్రేషిత కార్యము ఈ లోకంలో ఆరంభమైనది. భయముతో ఉన్న విశ్వాసులు ధైర్యాన్ని పొందారు. నిస్సహాయ స్థితిలో ఉన్న వారి విశ్వాసం బలపడింది. పవిత్రాత్మ పొందిన వారు ధైర్యంతో యెరూషలేములోను పలు చోట్లలోనూ దైవ వాక్యాన్ని బోధిస్తూ ఉన్నారు. ఈ ప్రేషిత కార్యమునకై ప్రభువే స్వయంగా తన ఉత్థానము తర్వాత పలుమార్లు శిష్యులకు దర్శనమిచ్చి ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, పెంతెకోస్తు మహోత్సవము శ్రీసభ జన్మదినోత్సవం అని చెబుతూ ఉంటాం. పవిత్రాత్మ రాకతో శ్రీసభ పరిచర్య ప్రారంభమైనది. శిష్యుల బోధన వలన అనేక మంది క్రీస్తు సంఘంలో చేరారు. విశ్వసించిన వారందరూ కలిసి సమిష్టిగా జీవించారని అపోస్తల కార్యముల రెండో అధ్యాయము నలభై నాలుగో వచనంలో మనం చదువుతూ ఉన్నాము. ప్రియా సహోదరి సహోదరులారా, శ్రీసభ అంటేనే భూలోకమంతటా వ్యాపించి ఉన్న క్రీస్తు సంఘము. ఈ సంఘము దైవ సాన్నిధ్యాన్ని ప్రత్యక్షముగాను దైవ ప్రేషిత కార్యమును ఈ లోకంలో కొనసాగిస్తూ ఉన్నది. ప్రభు తన శిష్యులకు దర్శనమిచ్చినప్పుడు వారు రెండు అనుగ్రహాలను అనుగ్రహించాడు. శాంతి, పాప మన్నింపు, పవిత్రాత్మ శక్తితో నింపబడిన తన కార్యమును కొనసాగించమని క్రీస్తు శిష్యులను ఆదేశించి ఉన్నాడు. పవిత్రాత్మ వారికి క్రీస్తు సందేశము తెలియపరుస్తూ ఉన్నది. నేటి రెండవ పఠనంలో పునీత పౌలు గారు కొరింథీయులకు చెప్పినట్లుగా ఆత్మ వరాలను సంఘ శ్రేయస్సుకై ఉపయోగించాలి. అందరి మేలు కొరకై ఒక్కొక్కరికి ఆత్మ ప్రత్యక్షత అనుగ్రహింపబడినదని ఒకటో కొరింథీయులకు రాసిన లేఖ రెండు పన్నెండో అధ్యాయము ఏడవ వచనంలో మనం చూస్తున్నాము. ప్రియా సహోదరి సహోదరులారా, మన సంఘాలు ప్రేమ కలిగిన సంఘాలుగా మారాలి అంటే ఒకరినొకరు క్షమించుకోవాలి. ఎవరు ఒకేలా ఉండరు కాబట్టి భేదాభిప్రాయాలు రావడం సహజం. ఈ భిన్నత్వంలో ఏకత్వం ఉండాలి అంటే మనం తప్పక ఒకరినొకరం క్షమించుకోవాలి, ఒకరినొకరము అంగీకరించుకోవాలి. ప్రియా సహోదరి సహోదరులారా, ఈనాటి అపోస్తుల కార్యములు రెండో అధ్యాయము ఒకటి పదకొండు వచనాలలో ముఖ్యముగా మనము గమనించిన అంశాలు చూసినట్లయితే, శిష్యులు క్రీస్తు ఆదేశాన్ని విధేయించారు. యెరూషలేము వీడక దేవుని వాగ్దానము వచ్చే వరకు అక్కడే వేచి ఉండమని చెప్పిన క్రీస్తు ఆదేశాన్ని వారు అక్షరాలా తూచా పాటించారు. అమూల్యమైన సమయాన్ని ప్రార్థనలో గడిపారు. పవిత్రాత్మ దిగి వచ్చినప్పుడు ఒక శబ్దం వచ్చెను. అయితే ఆ శబ్దము అందరూ వినలేదు. కేవలం విశ్వాసులు, భక్తులు మాత్రమే వినగలిగారు. విని ఒక చోట గుమికూడి ఉన్నారు. ఆ విశ్ అవిశ్వాసులు పవిత్రాత్మను పొందుటకు అనర్హులైనారు. కాబట్టి అగ్ని జ్వాలలు నాలుకల వ్యాపించి అక్కడ ఉన్న ఒక్కొక్కరిపై నిలుచుట వారికి కనపడింది. ఇది దైవ సాన్నిధ్యానికి సూచికగా ఉన్నది. అప్పుడు పవిత్రాత్మ శక్తిని పొందిన వారు అన్య భాషలలో మాట్లాడసాగిరి. వినిన వారు వారి సొంత భాషలలో, వినగలిగిన వారు వారి భాషలలో క్రీస్తు సాన్నిధ్యాన్ని చూడగలిగారు. అది ప్రేమ భాష అని గుర్తించారు. ప్రియా సహోదరి సహోదరులారా, ఇక యేసు యొక్క దర్శనము శాంతి శ్వాస అంటే పవిత్రాత్మ. యోహాను శుభవార్త ఇరవయో అధ్యాయము పంతొమ్మిది ఇరవై మూడు వచనాల ప్రకారము శిష్యులు పవిత్రాత్మను క్రీస్తు ఉత్థానమైన రోజునే పొంది ఉన్నారు. ఆదివార సమయమున యూదులు భయముచే శిష్యులు ఒక చోట తలుపులు మూసుకుని ఉన్నప్పుడు యేసు వచ్చి వారి మధ్య నిలబడి మీకు శాంతి కలుగునగాక అనెను. పాత నిబంధనలో శాంతి అంటే షాలోం అంటే సంతోషముగా ఉండమని అర్థము. సకలాన్ని కలిగి ఉండుట, సంతానము, సంపద, పాడి పంటలు, నిర్భయముగా నిద్రపోయేవాడు, శత్రువులపై విజయం పొందేవాడు. కనుక శాంతికి అంటే తనతో తాను, ఇతరులతో, ప్రకృతితో సమాధానముగా ఉండేవాడు. అయితే ఇంకా లోతైన అర్థం ఏమిటంటే శాంతి అంటే దేవునితో సమాధానముగా ఉండుట అని న్యాయాధిపతుల గ్రంథము ఆరో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో ఈ విధమైన అర్థాన్ని స్ఫురించే విధంగా వాక్యం చెప్పబడుతూ ఉన్నది. పెంతుకోస్తు దినమున యేసు శిష్యులకు వసగిన శాంతి వారిలోనున్న భయాన్ని తీసివేసి సంపూర్ణ సంతోషాన్ని ఇచ్చింది. యేసు శాంతి మనలను స్వతంత్రులుగా కూడా చేస్తూ ఉన్నది. శాంతి ఉత్థాన క్రీస్తు వసకే గొప్ప బహుమతి. తన శ్రమలు, మరణము, ఉత్థానము వలన లోకము తండ్రి దేవునితో సార్వత్రిక సఖ్యతను చేకూర్చుకోవడం క్రీస్తు శాంతి. ప్రియ సహోదరి సహోదరులారా, కుమారుడు తండ్రి కార్యంపై వచ్చినప్పుడు తండ్రి ఆత్మను గైకొని ఈ లోకానికి వచ్చాడు. తండ్రి కార్యాన్ని ముగించుకొని తిరిగి వెళ్ళేటప్పుడు ఆ ప్రేషిత కార్యాన్ని తన శిష్యులకు అప్పగిస్తున్నాడు మన ప్రభువు. కనుక ఆత్మను గైకొని ప్రేషిత కార్యాన్ని కొనసాగించవలసి ఉన్నది. అందుకే ప్రభు వారి పైకి శ్వాస ఊది పవిత్రాత్మను పొందుడు అంటే యోహాను శుభవార్త ఇరవయో అధ్యాయం ఇరవై రెండవ వచనంలో ప్రభు పలికిన పలుకులు మనం వింటూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఎవరి పాపములనైనను మీరు క్షమించిన ఎడల అవి క్షమించబడును, మీరు ఎవరి పాపములు క్షమింపని ఎడల అవి క్షమింపవు బడవు అని యోహాను ఇరవయో అధ్యాయము ఇరవై రెండవ వచనంలో మనం చదువుతూ ఉన్నాం. పాపములు క్షమించే అధికారము ఉత్థాన క్రీస్తు తన శిష్యులకు ఇచ్చాడు. ప్రస్తుత కాలంలో పాప సంకీర్తన ద్వారా దేవుని క్షమాపణ కోరేవారు చాలా తక్కువగా అయిపోతూ ఉన్నారు. పాపము వలన ముక్కలైన ప్రజలను పాప క్షమాపణ ద్వారా దేవునిలో ఐక్యపరచడం తిరుసభ యొక్క ప్రథమ కర్తవ్యం. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రేషిత కార్యము, శిష్యుల ప్రేషిత కార్యము ఒక్కటి. ప్రభువు మనకు ఇది శిష్యుల ద్వారా అప్పగిస్తూ ఉన్నారు. మన ప్రేషిత కార్యము కూడా అదియే. సృష్టి ఆరంభంలో దేవుడు శ్వాసను ఊది మానవుణ్ణి తన రూపంలో సృజించినప్పుడు ఈనాడు క్రీస్తు తన శ్వాసను ఊది ఓ నూతన సృష్టిని రూపొందించాడు. క్రీస్తు మనలో కూడా, మనము కూడా క్రీస్తులో ఒక నూతన సృష్టి. సోదర ప్రేమ, క్షమాపణ క్రీస్తు సందేశంలో ముఖ్యమైన అంశాలు. ఇదే సందేశాన్ని మనం కొనసాగించాలని ప్రభు కోరుతూ ఉన్నారు. గలతీయులకు రాసిన లేఖ ఐదో అధ్యాయము పదహారు ఇరవై ఐదో వచనంలో పునీత పౌలు గారు జ్ఞానస్నానము ద్వారా పవిత్రాత్మ శక్తిని పొంది మనం ఎల్లప్పుడూ ఆత్మయందు జీవించాలని చెప్తూ ఉన్నాడు. శరీరానికి సంబంధించిన కోరికలను కోరికలకు లోను కాక ఆత్మయందు జీవించడమని కోరుకుంటూ ఉన్నాడు. క్రీస్తు ద్వారా నూతన సృష్టినిగా మారిన మనము దేవునికి సంబంధించిన వారము. కావున ఆత్మను అనుసరించి క్రమంగా జీవించాలి. దైవ బిడ్డలముగా పవిత్రాత్మంగా జీవించాలి. శుభకార్యములు చేయువారు దేవుని రాజ్యానికి వారసులు కారు. శరీరము కోరునది ఆత్మ కోరు కోరుదానికి విరుద్ధముగా ఉంటుంది. ఆత్మ కోరునది శరీరం కోరుదానికి విరుద్ధముగా ఉంటుంది. ఈ రెండింటికి బద్ధ వైర్యము. ఆత్మశక్తితో శారీరక కార్యాలని అధిగమించగలగాలి. ప్రియా సహోదరి సహోదరులారా, ఇక పవిత్రాత్మ శక్తిని గురించి మాట్లాడుకున్నట్లయితే త్రియేక సర్వేశ్వరులో మూడో వ్యక్తి. హిబ్రూలో రూహా అనగా ఆత్మ అని సమానార్థం వస్తూ ఉన్నది. ఈ పదానికి గాలి, శ్వాస, పవనం అనే మూలార్థాలు కూడా ఉన్నాయి. ఇది దేవుని శ్వాస. యేసు పవిత్రాత్మను ఆదరణకర్త, ఒకరి పక్షాన నిలిచేవాడు, ఓదార్చేవాడు, సత్య స్వరూపిని సంబోధించాడు. పౌలు గారు తన వాగ్దాన ఆత్మను గురించి గలతీలకు రాసిన మూడో అధ్యాయము పద్నాలుగో వచనంలోను, ఎఫెసీయులకు రాసిన లేఖ ఒకటో అధ్యాయము పదమూడో వచనంలోను తెలియచేస్తూ ఉన్నారు. అలాగే దత్తతనిచ్చే ఆత్మ అని రోమీయులకు రాసిన లేఖ ఎనిమిదో అధ్యాయము పదిహేనో వచనము, గలతీలకు రాసిన లేఖ నాలుగో అధ్యాయము ఆరో వచనంలో తెలియచేస్తూ ఉన్నాడు. క్రీస్తు ఆత్మ అని రోమీయులకు రాసిన లేఖ ఎనిమిదో అధ్యాయము తొమ్మిదో వచనంలోను, ప్రభు ఆత్మ అని రెండో లేఖ కొరింథీయులకు రాసిన లేఖ మూడో అధ్యాయము పదిహేడో వచనంలోను, దేవుని ఆత్మ అని రోమీయులకు రాసిన లేఖ ఎనిమిదో అధ్యాయము తొమ్మిది పద్నాలుగు వచనాలలోను, పదిహేనో అధ్యాయం పంతొమ్మిదో వచనంలోను, మొదటి లేఖ రా కొరింథీయులకు రాసిన మొదటి లేఖ ఆరో అధ్యాయము పదకొండో వచనము, ఏడో అధ్యాయము నలభయో వచనంలో పౌలు గారు సంబోధిస్తూ ఉన్నారు. పేతురు మహిమోన్నత ఆత్మ అని తన ఒకటో లేఖలో నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనంలో ప్రభు సంబోధిస్తూ ఉన్నారు. యేసు ప్రభు ఆత్మను తిరుసభను వ్యాపకము చేసి దానిని ఏర్పరచుటకు అపోస్తులను విశేషమైన జ్ఞానాన్ని, దైవ సహాయాన్ని ఇచ్చటానికి ప్రభు ఆత్మను పంపెను. ప్రియ సహోదరి సహోదరులారా, భద్రమైన అభ్యంగము, పవిత్రాత్మ దివ్య సంస్కారము, వేద సత్యములో మనలను దృఢపరచుటకు పవిత్రాత్మైన సర్వేశ్వరుని యొక్క జ్ఞాన వరాలని, అనుగ్రహాలను ఇచ్చే దేవద్రవ్య అనుమానము. ఇది ఎటువంటి సందేహము లేనటువంటి విషయము. అందుకే ఒకసారి పవిత్రాత్మ వరాలను మనము చూద్దాం. పవిత్రాత్మ వరాలు ఏడు. మొదటిది జ్ఞానము, బుద్ధి, అవగాహనము, విమర్శ, సదుప సతుపదేశము, దృఢత్వము, స్థైర్యము, తెలివి, భక్తి, దైవ భయము. ఇవి యెషయా గ్రంథంలో పదకొండో అధ్యాయము రెండు నాలుగు వచనాల్లో మనం చూస్తూ ఉన్నాం. ఇవి క్రైస్తవుల నైతిక జీవనాన్ని పోషిస్తాయి. వాటిని స్వీకరించే వారి సుగుణాలు పూర్తి చేసి సంపూర్ణంగా గా సంపూర్ణంగా గావిస్తాయి. కాబట్టి విశ్వాసులు విధేయతకు తోడ్పడతాయి. కథోలిక సత్యసభ సత్యోపదేశంలో పద్దెనిమిది వందల ముప్పయో నెంబరు, పద్దెనిమిది వందల ముప్పై ఒకటో నెంబర్లో ఈ విషయాలు మనం చూస్తూ ఉన్నాం. ఇక పవిత్రాత్మ పొందిన వ్యక్తి పొందే ఫలాలను చూసినట్లయితే ప్రేమ, ఆనందము, శాంతి, ఓర్పు, దయ, మంచితనము, ఔదార్యము, సాధుత్వము, నమ్మకపాత్రము, నిరాడంబరత, ఆత్మ విగ్రహము, సచ్చీలత అని గలతీలకు రాసిన లేఖ ఐదో అధ్యాయము పదహారు ఇరవై ఐదో వచనంలోను, ఒకటో కొరింథీయులకు రాసిన లేఖ పన్నెండు రెండు పదమూడు వచనాల్లో మనము ఈ పవిత్రాత్మ వరాలను, పవిత్రాత్మ శక్తిని గూర్చి పునీత పౌలు గారు ప్రవచనాలు మనం వింటూ ఉన్నాం. ఆత్మవరాలు ఆధ్యాత్మిక వరాలని మనము దైవ పవిత్రతలో నడిపిస్తాయని విశ్వసిస్తూ ఉన్నాం. అందుకే ఆత్మ సంబంధమైన ధర్మక్రియలు మనం చేయాలి. అవి ఏమిటంటే, సందేహించే వారికి బుద్ధి చెప్పాలి, రెండు వేద సత్యాలను ఎరగని వారికి అవి నేర్పించాలి, మూడు పాపాత్ములను పుణ్యానికి తిప్పడానికి ప్రార్థించాలి, మూడు నాలుగు దుఃఖపడే వారిని ఓదార్చాలి, ఐదు నిందలను అవమానాలను క్షమించాలి, ఆరు కీడును ఓర్పుతో సహించాలి, ఏడు జీవించే వారి కొరకు మృతి పొందిన వారి కొరకు సర్వేశ్వరుని మనం అనుదినము వేడుకోవాలి. ఇకపోతే ఈ యొక్క పవిత్రాత్మ పని ఏమిటి అని మనం చూసినట్లయితే యోహాను శుభవార్త పదహారో అధ్యాయము ఒకటి పదిహేను వచనాలు మనం చదివినట్లయితే, పవిత్రాత్మ వచ్చి పాపాన్ని గురించియు నీతిని గురించియు తీర్పుని గురించియు లోకమునకు నిరూపించును. సత్య స్వరూపియగు ఆత్మ వచ్చినప్పుడు సంపూర్ణ సత్యమునకు నడిపించును. ఆయన తనంతట తాను ఏమీయు బోధింపక తాను వినిన దానిని బోధించును, జరగబోవు విషయాలను మీకు తెలియచేయును. పవిత్రాత్మ పని రెండు కార్యాలుగా చెప్పుకోవచ్చు. ఒకటి, రక్షణ మార్గమున మనల్ని నడిపించుట, తండ్రి వద్దకు కుమారుని యేసు చెంతకు మనలను నడిపించుట. కావున ఆత్మ పలుకులను విని పాటించాలి. ఇక రెండవది, యేసు పలుకులను, మార్గాన్ని, చిత్తాన్ని అర్థం చేసుకోలాగున చేయాలి. సువార్తకు సాక్ష్యం ఇచ్చడానికి మనకు బలమును నిర్భయమును వసగుతుంది పవిత్రాత్మ. మన విశ్వాసంలో జీవించడానికి మనల్ని పునరుద్ధరిస్తూ ఉన్నది. ఈ పెంతుకోస్తు మహోత్సవము తండ్రి ఆత్మ, కుమారుని ఆత్మ శిష్యులపైకి రావడాన్ని కొనియాడుచు, మరి ఈ పండుగ, ఈ ఉత్సవం ద్వారా దేవుడు ఏ విధంగా మన జీవితాల్లో జోక్యం చేసుకుంటున్నాడు, త్రియేక దేవునిలో మనం ఏ విధంగా భాగస్థులు చేస్తూ ఉన్నాడో, మనల్ని ఒక నూతన సృష్టిగా మారుస్తూ ఉన్నాడో తెలుసుకుంటున్నాం. కృతజ్ఞతా భావంతో ఈ మహోత్సవాన్ని జరుపుకోవాలి. పరిశుద్ధాత్మ లేకుండా శ్రీసభ పరిచర్య ముందుకు కొనసాగదు కనుక ఆ పవిత్రాత్మ శక్తి వరాలు మన పైకి కూడా దిగి రావాలని ప్రార్థన చేద్దాం. ఆయన ప్రేషిత కార్యంలో పాలు పంచుకునేటట్లుగా తన శక్తిని వసగమని వేడుకుందాం. అబ్బా తండ్రి, యేసు నామములో మేము వినిన ఈ యొక్క వాక్యము యొక్క పవిత్రమైన అనంత శక్తితో మమ్ములను, మా కుటుంబాలను దీవించమని, తద్వారా పవిత్రాత్మ శక్తితో మేము నింపబడి మీ అనుంగ శిష్యులుగా ఎల్లవేళలా నీ వాక్యాన్ని బోధిస్తూ నీ వాక్యానికి సాక్షులుగా నిలబడే విధముగా మమ్మల్ని దీవించమని, మా కుటుంబంలో సత్యాన్ని బోధించే విధముగా న్యాయానికి నిలబడేవారిగా నీకు మరి కుమారులుగా మేము అనుదినము పడుతున్నటువంటి ప్రతి శోధన నుండి విడిపించమని, మా ఈ చిన్ని ప్రార్థన ద్వారా మమ్మల్ని దీవించమని పితా పుత్ర పవిత్రాత్మ నామమున అడిగి వేడుకొని పొందుకొనుచున్నాము. ఆమేన్. మీ అందరికీ పెంతుకొస్తు పండుగ శుభాకాంక్షలు.